నమస్తే, welcome to TV49 News. Doctor BR Ambedkar Konaseema జిల్లా కపిలేశ్వరపురం మండలంలో అంగర గ్రామంలో పీర్ల పంజా పంపిణీపై తీవ్ర వివాదం చెలరేగింది. గ్రామానికి చెందిన ముస్లిం సమాజంలో ఈ అంశంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. గ్రామానికి చెందిన ఎల్బి సుభాన్ కి గతంలో 3 సంవత్సరాల పాటు ముతవాలుగా పంజా మంజూరైంది. అయితే మంజూరైన కాలం ముగిసినా అదే విధంగా పంజా కొనసాగుతుంది. మరోవైపు గ్రామానికి చెందిన మరొక వృద్ధుడు షేక్ మదీనా సాహెబ్ కి ప్రతి సంవత్సరం ఒక పంజా మంజూరవ్వాల్సిన ఉండగా గత కొన్ని సంవత్సరాలుగా అతనికి ఎలాంటి సహాయం అందలేదు. ఇటీవల ఆయన మృతి చెందగా వారసులైన షేక్ వఫీ, షేక్ యాకూబ్లు ఈ అంశాన్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో షేక్ యాకూబ్ తెలిపారు, ఇప్పటికే ఈ విషయాన్ని 2 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు సీఈఓకి వ్రాతపూర్వకంగా తెలియజేశాం. కానీ ఇప్పటి వరకు స్పందన లేదని వాపోయారు. ఇక గ్రామస్తులపై దుష్ప్రభావం పడుతున్న నేపథ్యంలో సుబాన్ వ్యాఖ్యలు మరింత కలకలం రేపుతున్నాయి. ఈ పంజా స్థలాన్ని కూల్చి షాపులు వేస్తే నా కొడుకుకే ఇస్తాను అనే వ్యాఖ్యలు ముస్లిం సమాజంలో తీవ్ర విమర్శలకు దారితీశాయి. ఈ నేపథ్యంలో గ్రామ ముస్లిం పెద్దలు, సీఓ మరియు వక్ఫ్ ఇన్స్పెక్టర్ కలిసి అంగర గ్రామంలో ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని న్యాయం జరిగేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సమావేశంలో షేక్ రెహమాన్, షేక్ హుసేన్, అమిత్ సాహిబ్, ఎస్కే బాబ్జీ రెహమాన్ పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అంగర గ్రామం పీర్ల పంజా నుంచి మేము మా యొక్క విన్నపం విలేకరుల నిమిత్తం మాట్లాడటం జరుగుతుందండి. ఏదైతే మాకు వీళ్ళకి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య నిమిత్తం మేము గత 6 సంవత్సరాల నుంచి కూడా ఎల్బి సుభాన్ గారు దీని ముతవల్లి కింద పీర్ల పంజాన్ని నడపడం జరుగుతుంది. కానీ ఈవేళ మేము మసీదులో కానివ్వండి, బయట కానివ్వండి, వీళ్ళ నిమిత్తం అడుగుతూ వాళ్ళ నాన్నగారు పోయారండి. మదీనా సాహిబ్ గారు వాళ్ళ నాన్నగారు పోవడం జరిగింది. మేము అడుగుతాం కూడా జరిగింది ఆయన్ని 2-3 సార్లు. ఏమండి ఏంటి మరి వాళ్ళు కూడా ముతవలీలే, ఆ తండ్రి గారు లేకపోతే వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా మీరు ఒక సంవత్సరం, ఆయన మీరు ఒక సంవత్సరం మీరు చేసుకోవాలి కదా అని అడుగుతుంటే మీకు చెప్పాలని పని లేదు. సిఇఓ గారికి నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాను, 50,000 రూపాయలు ఏమో ఇన్స్పెక్టర్ ఖర్చు పెట్టాను. ఈ నిమిత్తంలోనే మాకు చెప్పడం జరిగింది, మీరు ఏం చేయమంటారో చేసుకోండి, చెప్పాలని పని లేదు మీకు అని ఈ నిమిత్తంలోనే ఎప్పుడు మాకు దగ్గర బెదిరింతం మాట్లాడటం జరుగుతుంది అని ఆయన కాందని నా కొడుక్కి 2 కొట్లు కట్టేస్తాను నేను, గవర్నమెంట్ జోగేశ్వర గారి దగ్గర నుంచి కానివ్వండి, తోట తిరుమతి గారి దగ్గర నుంచి మేము గ్రాంట్లు తెచ్చేసుకుంటాం. మేము తెచ్చుకున్నాక నా కొడుకు 2 కొట్లు అద్దులు దేవుడికి ఈ పక్కన కట్టేస్తాను నేను. నా కొడుకు కింద మీరు అందరూ పాలేరు కింద ఉండాలి, కానీ మీకు ఆ సమాధానం చెప్పాలని పని లేదు. ఊళ్ళో ముస్లింస్కి కట్టానని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాం జరుగుతుందండి. మేము వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి కానీ, కాకినాడ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి కానీ, సిఓ గారికి కానీ ఒకటే వినపం మేము వినిపించుకున్నాం. ముతవల్లీలు మాత్రం మీరు పర్మిషన్లు ఇస్తే మాకు ఈ కాందాలను మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. ఊళ్ళో వాళ్ళందరినీ మాకు వాళ్ళ ముతవల్లీలు తొలగించి మాకు ఒక కమిటీని ఏర్పడతారని దయించి మీకు వినిపించుకుంటున్నాం. మేము చాలా బాధలతో ఉన్నామండి. ఊళ్ళో వాళ్ళు రానిత్తలేదు అతను పీర్ల పంజాగాడికి. ఊళ్ళో వాళ్ళు చెప్పాలని పని లేదు అన్నాడు. మరి ఈ నిమిత్తం ఎలాగైతే ఏంటంటే ఏం నడిపించుకుంటారు? 3 కొట్లు అద్దెలు వస్తున్నాయండి. ఇక్కడ బడ్డీ కొట్టెట్టాడు, అక్కడేమో తాళాలు బాజెత్తకి ఇచ్చాడు, ఇక్కడ మిషన్ బాజెత్తకి ఇచ్చాడు. ఈ అద్దెలన్నీ తినేస్తాడు శుభ్రంగానే. ఇక్కడ 600 చెప్పమన్నాడు, అక్కడ 600 చెప్పమన్నాడు, అక్కడేమో 10 రూపాయలు చెప్పమన్నాడు. కనమైనా తినేస్తాడు శుభ్రంగా, సోహా చేస్తాడు అతను వెలప సుభాన్ గారు. దీని నిమిత్తం అయితే బాగాలేదండి. సిఓ గారు, మరి అలాగే చైర్మన్ గారు కూడా దయించి మా మీద మీరు చర్య తీసుకుంటారని నేను ఈ వేళ ప్రెస్ మీట్ ద్వారా నేను మాట్లాడడం జరుగుతుందండి. సార్ చాలా బాగాలేదు సార్ ఇది. మీరు అందరూ స్పందించాలి మా మీద. ముస్లింలు గుర్తించండి. ముస్లింలు అనదక్కువ ఉన్నాం మేము ముతవల్లి వల్ల. మీరు దయించి మాకు న్యాయం చేస్తారని, వాళ్ళ వంతు వీళ్ళ వంతు ఇవ్వాలి. దీని మీద మాత్రం మీరు దృష్టి పెట్టి వీళ్ళకి కూడా వంతు ఇప్పించండి. ఎలబై సుభాన్ గారు సొత్తు ఏం కాదు, ఆయన తెచ్చుకుంటున్నాడు. ఆయన అయిపోయింది 3 సంవత్సరాలు. అవి గతం 3 సంవత్సరాల నుంచి కూడా వంతు అయిపోయింది. ఈయన కొనసాగేస్తున్నాడు, దీని మీద ముతవల్లి మీద కొనసాగేస్తున్నాడు. వీళ్ళంతు కూడా ఇవ్వాలని మేము ఊరు గ్రామస్తులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కూడా మా వినిపించుకుని మీరు న్యాయం చేస్తారని ప్రెస్ మీట్ ద్వారా మాట్లాడుతున్నాం. అస్సలం అలైకుం.